ఏపీలో నామినేషన్ జోరు ఓరావరిగా జరుగుతుంది. ప్రస్తుతం మనం kurnool దగ్గర కలెక్టర్ ఆఫీసులో జిల్లా అధ్యక్షుడు, మాజీ జిల్లా అధ్యక్షుడు అయిన బిడి నాయుడు గారు ఉన్నారు. ఏడు నియోజకవర్గాల నుంచి ఆయన అన్నగారిని అడిగి తెలుసుకుందాము.
నువ్వు పోయి వాళ్ళు ఎవరన్నా రామకృష్ణ
అలా ప్రస్తుతం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కూడా తడకనపల్లిలో తాగునీరు కోసం అని చెప్పి ఒక టెండర్ వేశారు. కానీ ఈ రోజు వరకు కూడా అది ఎలాంటి నిరుపయోగం లేకోకుండా అయిపోయింది. ప్రధానంగా జిల్లాలో ఏ జిల్లాకు పోయినా ఏ నియోజకవర్గం పోయినా తాగునీరుకి సమస్య తీవ్రంగా ఉంది.
మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీస అవసరమైనటువంటి తాగునీరు సమస్య సంబంధించి ఎక్కడ కూడా ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఏమి లేవు. దానికి ఉదాహరణ ఈ kurnool పార్లమెంట్లోని ఆలూరు నియోజకవర్గంలో మీరు చూస్తే ముఖ్యమంత్రి గారు బస్సు యాత్ర వచ్చినప్పుడు ఖాళీ బిందెలతో ప్రదర్శించారు. అంటే దాని అర్థం ఇక్కడ తాగునీటి సమస్య ఉంది, తీర్చమన్నారు. మరి ఈ క్షణం వరకు కూడా ఆయన ఏం చేయలేదు. సాగునీరు సంబంధ సంబంధించి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వేదవతి గుండ్రేవులకు శంకుస్థాపన చేస్తే ఈ ముఖ్యమంత్రి కంటిన్యూ చేయకుండా ఆ రోజు మేము శంకుస్థాపన చేశామనే ఒక దురుద్దేశంతో ఈనాటి వరకు కూడా సాగునీటి గురించి ఆలోచన చేయలేదు. సెకండ్ బాంబేగా పిలువబడుతున్నటువంటి ఆదోని ఈరోజు ఇండస్ట్రీస్ లేవు. నిరుద్యోగులందరూ కూడా బళ్ళారి, అదేవిధంగా బెంగళూరు, చెన్నై వలసలు పోతున్నారు. ముఖ్యమంత్రిగా ఆయన చేసింది ఏం లేదు. అందుకోసమే మేము ఒకటే ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ పేరు మీద వచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా అన్ని వర్గాల్ని అన్ని వింగులు కూడా నాశనం చేశాడు. అందుకోసమే ఒక్క ఛాన్స్ తెలుగుదేశం పార్టీ మా నాగరాజుకి ఇవ్వండి, బస్తిపాటి నాగరాజు ఎంపీకి ఇవ్వండి, ఖచ్చితంగా చేసి చూపిస్తామని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ఈ kurnool జిల్లాలో బీటెక్లు కానీ ఎంటెక్లు కానీ చదివి వలసలుగా పోయి ఉద్యోగాలకి తగ్గకుండా కానీ ఆటోలు కానీ ఇంకొక దాంట్లో కానీ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పథకాలు ఏమన్నా చేసే ఆ ఉద్దేశం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా. మరి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ప్రత్యేకంగా యువతను దృష్టి పెట్టుకునే ఎన్నో పథకాలు రూపొందించాం. కేవలం మేము రూపొందించామనే ఒక మాకు ఎక్కడ పేరు వస్తుందనే ఉద్దేశంతోనే మీ అందరూ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీ అందరికీ తెలుసు. అంటే కియో వచ్చింది, కియోలో ఉద్యోగాలు ఇవ్వాలంటే ఆ కంపెనీ ఒకటే చెప్పింది, మీకు నైపుణ్యత లేదు అందుకోసం ఉద్యోగాలు ఇవ్వలేదంటే చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా శిక్షణ ఇప్పించి అప్పుడు కియో అండ్ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో అక్కడందరూ కూడా ఉద్యోగాలు కల్పించే విధంగా మేము ప్లాన్ చేశాం. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రద్దు చేస్తూ మరి నైపుణ్యం ఇచ్చి మరి ఉద్యోగాలు పిలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైలు పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఇది నిరుద్యోగులు బహిరంగంగా బయటకు వచ్చి అన్ని మెట్రోపాలిటన్ సిటీస్ చెన్నై, మద్రాస్, బెంగళూరు అన్నీ కూడా వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మేము ఉద్యోగాలు పొందామని గర్వంగా చెప్పారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఆలోచన చేయమని కూడా నేను కోరుకుంటున్నాను.
సరే, ఇప్పుడు ఇంతవరకు ఆలూరులో చాలా వరకు టీడీపీ కానీ వ్యతిరేకాలు చాలా వస్తున్నాయి. శశికళ కానీ ఇట్లా మసాలా పద్మ కానీ పోయారు. కానీ ఇంతవరకు వాళ్ళది టికెట్ రానందుకు పోయారా లేకపోతే సమయ కమిటీ లేకుండా పోయారా?
తెలుగుదేశం పార్టీ ఏర్పడి నలభై సంవత్సరాలు అయింది.
ఒక కుటుంబం మీ మీ అందరికీ తెలుసు, పిల్లోని తీసుకుంటే అప్పుడే పుట్టిన చూసుకుంటే నలభై ఏండ్లు, ఒక ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక కుటుంబంలోనే ఇబ్బంది ఉంటుంది. ఎమ్మెల్యే టికెట్ ఒకటే మనం ఇచ్చేది అని నలుగురు ఆశపడ్డారు. ముగ్గురు సహజంగా వాళ్ళు ఫీల్ అయినారు, బాధపడ్డారు. వాళ్ళకి నచ్చ చెప్పాం, ఎమ్మెల్యే తర తర్వాత వచ్చే సెకండ్ పోస్ట్ ఎమ్మెల్సీలు కానీ కార్పొరేషన్లు కానీ తర్వాత రాజ్యసభ సీట్లు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పాం. మరి వాళ్ళకి సంతృప్తి చెందలేదు. అందుకోసమే మరి వాళ్ళ కుటుంబాన్ని విడిచిపోయారు. మాకైతే నమ్మకం ఉంది, మళ్ళీ వస్తారని కూడా మేము నమ్ముతాం.
సార్, ఇప్పుడు దాదాపుగా ఇరవై ఐదు ఏండ్లుగా టీడీపీలో మోస్తూ మంత్రి పదవి కూడా చేసిన కేఈ ప్రభాకర్ కూడా ఈ రోజు రేపో మాపో వైసీపీలోకి పోతానని చెప్పి వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది పూర్తిగా అబద్ధం. ఈ వైఎస్ఆర్సీపీ సృష్టించినటువంటి ఇది తప్ప ఇదేం కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటున్నా అంటే కేఈ ఫ్యామిలీకి నాకు బాగా అనుబంధం ఉంది. ఈరోజు ఇప్పుడే మాట్లాడొస్తున్నాను కేఈ ప్రభాకర్తో. అన్నగారు ఒకటే చెప్పారు, కేఈ ఫ్యామిలీ అంటేనే kurnool జిల్లా, kurnool జిల్లా అంటేనే కేఈ ఫ్యామిలీ. పెద్ద మరి ఉప ముఖ్యమంత్రి పదవి, ముఖ్యమంత్రి తర్వాత రెండో స్థానాన్ని చేశాడు. అదేవిధంగా కేఈ ప్రభాకర్ అన్న మంత్రి మంత్రిగా చేశాడు, ఎమ్మెల్సీగా చేశాడు. మేమంతా మేమంతా కాంబినేషన్తో చేశాం. ఖచ్చితంగా కేఈ ఫ్యామిలీ అట్లాంటి నిర్ణయం తీసుకోదు. ఇది అభూత కల్పన, అబద్ధమని తెలియజేస్తాం.
సార్, రాష్ట్రంలో ఐదు సీట్లు ఇప్పుడు మార్చారు సార్, ఎందుకోసం మార్చారు?
మీ అందరికీ తెలుసు, చంద్ర తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతి ఫాలో అవుతుంది. ఏంటి ఆ పద్ధతి అంటే ఇంటర్నల్ సర్వే చేస్తాం. క్యాండిడేట్ ముందే చెప్పాం, అనౌన్స్ చేసిన తర్వాత ఇంటర్నల్ సర్వేలో సరిగా రాకపోతే మారుస్తామని ముందే చెప్పాం. దాని ప్రకారం దాదాపు అనౌన్స్మెంట్ అయిన ఇరవై రోజుల తర్వాత ఎవరైతే అభ్యర్థి ఉంటాడో ఆయన సరిగా పనిచేయకపోవడం, మళ్ళీ ఇంటర్నల్ సర్వే చేశాం. ప్రజలను కోరాం ఐవీఆర్ఎస్ ద్వారా. ఇప్పుడు వచ్చిన మేము ఇచ్చినటువంటి క్యాండిడేట్ ఎలా ఉందంటే చాలామంది నెగిటివ్ వచ్చింది, అందుకోసం మేము మార్చాం తప్ప వేరే ఉద్దేశం.
ఏడు నియోజకవర్గాల్లో మీ అభిప్రాయం ఏముంది సార్, ఎట్లా రాబోతున్నాయి ఈ ఎలక్షన్లకి?
నాకు తెలిసి నేను రెండుసార్లు ఎంపీగా పోటీ చేశాను. ఆ అనుభవంతో ఇప్పుడు ఎలక్షన్ ఇన్ఛార్జిగా నాకుండే అనుభవం ఏంటంటే, ఇప్పుడు ఉద్యోగస్తులందరూ కూడా నెగ నువ్వు వంద మందిని తీసుకుంటే తొంభై తొమ్మిది మంది ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకం. కారణం ఏంటంటే నెల నెల జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. నిరుద్యోగులు తీసుకుంటే జగన్ వస్తే జాబ్ క్యాలెండర్ అన్నారు, మరి ఐదు జన జనవరిలో అయిపోయినాయి. జగన్ అన్నేమో సీఎం ఉన్నాడు, నిరుద్యోగులు కాదు. అందుకోసమే నిరుద్యోగులు కూడా ఎవరెవరు. మధ్యతరగతి కనీస అవసరాలైన ఉప్పు పప్పు కారం అన్నీ కూడా ఈరోజు ఘోరంగా ఉంది పరిస్థితి. సామాన్య మానవులు కూడా వేరు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సర్పంచులు ఈరోజు భిక్షాటన చేస్తున్నారు. లైట్లు వేసి డబ్బులు లేవు, డ్రైనేజ్ లేదు. అందుకోసమే మెజారిటీ పల్లెలు కూడా మాకే వస్తాయి. నాకైతే అనుమానం లేదు. kurnool పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ కూడా మేము గెలుస్తామని ధీమా ఉంది, నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతము ఒకసారి షూ చెప్పులు పడినాయి, ఒకసారి గులకరాలతో కొట్టేశారని చెప్పి ఒక టీడీపీ ఇది చేపిస్తుందని చెప్పి ప్రతిపక్షాలు ఒకటే గోరెత్తుతున్నాయి ఉన్న అధికార పార్టీకి. ఎలా అంటారు సార్?
తెలుగుదేశం పార్టీ ఏర్పడి నలభై సంవత్సరాలు అయింది. ఈ కోడి కత్తి కానీ, గులకరాళ్ళు కానీ, చెప్పులు కానీ ఈ సంప్రదాయం మాది కాదు. ఇది ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకంలో మొదటి నాటకం ఏంటంటే కోడి కత్తితో ఆయనే గొప్ప చేసుకున్నాడు. మీ అందరికీ తెలుసు. గులకరాళ్ళు ఎవరు తన కార్యకర్తలతో వేయించుకున్నాడు, స్టిక్కర్ అంటించుకుని ఎలక్షన్ టైంలో సానుభూతి.
ఆయనది ఇది డ్రామా తప్ప తెలుగుదేశం డ్రామా కాదు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దయచేసి గమనించాలి. ఈ జగన్నాటక సూత్రధారిని ఇంటికి పంపిస్తే తప్ప మీకు కష్టమని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ప్రస్తుతం ఏడు నియోజకవర్గాలలో ఎలక్షన్లుగా ఇన్ఛార్జ్ అయిన బీటీ నాయుడు గారు ఈ ఏడు నియోజకవర్గాల నుంచి గెలుస్తామని చెప్పి మనము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి గండపతంగా చెప్తున్నారు. Kurnool నుంచి నాగరాజు, కెమెరామ్యాన్ మీ Kumar, Hit T V, Kurnool.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.